హలో అందరికీ నమస్తే. ఈ రోజు మనం చింతామణి ఎద్దులు నాటి దూళ్ల సంత అయితే చూడబోతున్నాం. ఇక్కడ ప్రతి భానువారం ఎద్దులు నాటి దూళ్ల సంత అయితే జరుగుతుంది. ఈ చింతామణి వచ్చి చిక్బల్లాపూర్ డిస్ట్రిక్ట్ కర్ణాటక స్టేట్ లో వస్తుంది. ప్రతి భానువారం జరుగుతుంది సంత. ఇంకా వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాము. అడిగేక ముందుగా ఈ వీడియో ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, లేదు ఇన్ఫర్మేటివ్ అనిపించలేదు అంటే డిస్లైక్ చేయండి, ಯಾವುದో ఒకటైతే చేయండి. ఎందుకంటే నేను వీడియో ఎట్లుంది, నేను ఇస్తాను ఇన్ఫర్మేషన్ కరెక్ట్ గా ఉంటే మాత్రం లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి. నేనైతే ఎట్లా నా ఇన్ఫర్మేషన్ సరిపోయిందా లేదా అని అయితే నేను నేను తెలుసుకోవాలనుకుంటా ఉన్నా ఈ వీడియోలో. లైక్స్ వస్తే నా ఇన్ఫర్మేషన్ ఓకే అని, డిస్లైక్స్ వస్తే నా ఇన్ఫర్మేషన్ తప్పు ఉంది, నేను మార్చుకోవాలా అని నాకు తెలుస్తుంది. నేనైతే మార్చుకుంటాను. ఇంక వెళ్దాం, వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాం రండి. చూడండి, అక్కడ వ్యాపారాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ కెట్టేసినారంతా ఎద్దులు. ఎక్కడ ఒక జత ఉన్న ఎద్దులు ఏం రేట్ చెప్తారో అడుగుదాము. నా ఏం రేట్ చెప్తున్నారు ఎద్దులు? ఒకటి పది, ఒకటి పది చెప్తున్నారు ఎద్దులు. చూడొచ్చు. నా పొల్లు ఏముందా?
రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
రెండు పొల్లు నాలుగు పొల్లు. ఒకటి రెండు పొల్లు అంట, ఒకటి నాలుగు పొల్లు అంట. ఎద్దులు చింతామణి ఎద్దుల సంతలో ఇది. మీరు ఎక్కడి నుంచి వచ్చినారన్నా?
ఇది కిలారం కిలారం పక్క దగ్గరే.
కిలారు. ఈడ పక్కలోనా? పక్కలేనా అంట దగ్గర అని చెప్తున్నారు.
పేరు మంజప్ప.
మంజప్ప అని. ఇక్కడ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్లు అయితే ఉంటాయి. అయితే కెట్టేసినారు. అయితే చూడొచ్చు. పాపం తెలుసుకొని తెలుసుకొని సుస్థ అయిపోయి అయితే పనుకోండి అయ్యి తంపుగా. ఏం రేట్ చెప్తారనా?
నలభై తొమ్మిది చెప్తాను.
నలభై తొమ్మిది. రెండునా? రెండు సేరి నలభై తొమ్మిది వేలు చెప్తున్నారు. రెండు కుర్ల తురుపులనా?
కొరతలు కొరతలు
కుర్లు రెండు కుర్రలే నలభై తొమ్మిది వేలు చెప్తున్నారు. చూడొచ్చు. మీరు యాటి ఇంకా వచ్చినారనా?
పూనూరు ఇంకా
పుంగనూరు ఇంకా మీరు పుంగనూరా? పర్వాలేదు, ఇతో ఎట్లున్నాయి వ్యాపారాలు?
ఇదే మామూలు.
అమ్మలేదు, ఏం తక్కువ ఉంది రేట్లు అని చెప్తున్నారు.
ఎవరు ఎవరు కదా మీద
లేకపోతే పుంగనూరు ఇంకా వచ్చినాము అని చెప్తున్నారు. చూడొచ్చు పెద్దలు ఆయన వాళ్ళు పుంగనూరు ఇంకా కూడా వచ్చినాము అని చెప్తున్నారు. అక్కడైతే కొన్ని కట్టేసినారు, కొన్ని అయితే ఉన్నాయి. చూడండి పట్టుకోబోతున్నారు ఎద్దులు, ఎద్దుల్ని.
ఇక్కడ ఉన్నాయి రెండు ఎద్దులు. ఎద్దుల సంతలో కొంచెం హుషారుగా అయితే ఉండాలా. చూడండి. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా నా ఏం రేట్ చెప్తారు?
సమయం లక్ష ముప్పై వేలు చెప్పిందా?
లక్ష ముప్పై వేలు, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు జత. జత షేరి చూడొచ్చు. ఎద్దులు దగ్గరికి పోదామంటే భయం వేస్తుంది, కుమ్ముతాయి అని కొన్ని కుమ్ముతాయి. ఎద్దుల సంతలో చాలా హుషారుగా అయితే ఉండాలా. ముందరకు పోతే కుమ్మేస్తాయి, కొంచెం వెనకాల ఆనుకోపోతే తినతాయి. అన్నీ అట్లే ఉండవు. రేట్లు కూడా అవే ఫైనల్ రేట్ అయితే కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఒక జత ఉన్నాయి చూడండి, తోలుతున్నారు వెనకాలకి వెనకాలకి. అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారనా?
నా ఒకటి పది చెప్తాను.
ఒకటి పది, ఒకటి పది చెప్తున్నారు. ఎద్దులు ఒక జత, నాటి ఎద్దులు ఇవి. One lakh ten thousand telling. ఇవైతే ఆవులు చూడొచ్చు, నాటి ఆవులు ఇవి. ఏం రేట్ చెప్తారో అడుగుదాము. ఓ ఆ పక్క వెళ్తుంటే ఇది ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తారు ఇది?
ఎనభై ఐదు అని చెప్తాను అబ్బా.
ఎనభై ఐదు ఒకటి జత.
జత
ఏదో ఇంకోటి ఆడుంది.
కాదు, అవి అవి ఇవే.
అవి ఆవులా?
ఇది ముప్పై రెండు చెప్తా ఉన్నా.
ఇది ముప్పై రెండు చెప్తా ఉన్నారు. అది మీవేమనా? ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఇది తరుపు దూడ ఆయన వాళ్ళది. ఇది ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఆవులు రెండు జత చూడొచ్చు. తొరుపు దో ఇవి తొరుపు దూడలు తెల్లగా నిగనిగలాడుతున్నాయి చింతామణి సంతలో. మీకు ఎవరికైనా అడ్రస్ కావాలనుకుంటే చింతామణి కౌస్ మార్కెట్ అని గూగుల్ మ్యాప్స్ లో సెర్చ్ చేస్తే వస్తాయి, చూడొచ్చు. ఈ తొరుపు దూడలు ఆ పక్క అయితే హెచ్ఎఫ్ జెర్సీ దూడలు, అంటే సపరేట్ సపరేట్ అయితే ఉంటాయి ఇక్కడ. హెచ్ఎఫ్ ఒకటి, తొరుపు దూడలే ఒకటి. ఇది జత యాభై వేలు చెప్తున్నారు. ఇవి రెండు జత కుర్రదూడలు చూడండి. ఇక్కడ కొంచెం పెద్ద ఎద్దులు ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తారన్నా? తొంభై ఐదు, రెండు పళ్ళు, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. రెండు పళ్ళు అంట. అన్నా ఎనభై కడుగుతా ఎనభై కడుగుతా ఉన్నారు.
ఎనభై కడతా ఉన్నారు. తొంభై ఐదు
అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చినారన్నా?
మాది ఇక్కడే సొరపల్లి.
పక్కలోనా? పక్కలో ఊరంట. ఇంత ఎనభై ఎనభై కడుగుతున్నారు అని చెప్తున్నారు. తొంభై వేలు చెప్తా ఉన్నాము అని చెప్తా ఉన్నారు వాళ్ళు.
అవునా అవునా చెప్తున్నారు. చూడొచ్చు, ఇక్కడ చిన్న దూడ అయితే ఉంది, బుజ్జి దూడ, బుజ్జి బుజ్జిగా ఉంది. నేను ఏం చెప్తా ఉన్నారన్నా? పదహైదు పదహైదు వేలు చెప్తున్నారు. ఏ వారం ఒకటే ఉంది. చింతామణి దూళ్ళు ఎద్దుల సంత చూడొచ్చు. ఒక్కొక్క దగ్గర అయితే ఒక్కొక్క రేట్లు అయితే ఉంటాయి, అడుగుదాము. చూడండి, ఇక్కడ ఆవు ఒకటి ఉంది, నాటి ఆవు. మన ఏం రేట్ చెప్తారు ఆవు?
ಎಪ್ಪತ್ತೊಂದು.
ఎప్పత్తొందు. ಎರಡು జతేనా? జొతే డెబ్బై ఒక డెబ్బై ఒక వేలు చెప్తున్నారు జత. ఆవులు ఆవులు మా సబ్స్క్రైబర్స్ ఎట్లా వాళ్ళంటే కావాల్సిన ప్రూఫ్ అడుగుతారు. చూడొచ్చు, చింతామణి ఎద్దుల సంత ఇక్కడ వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. చూడండి, ఇక్కడ ఒక జత ఉన్నాయి ఎద్దులు. అన్న ఏం రేట్ చెప్తారన్నా?
ఎనభై చెప్తాను.
ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. పళ్ళు రెండు రెండు పళ్ళు రెండు రెండు పళ్ళు అంట. ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. అదే ఫైనల్ ఉండదు, తర్వాత బేర్ మాడైతే తీసుకోవచ్చు. చెప్పే రేట్ అని చెప్తారు, తర్వాత కొద్దిగా బేర్ మాడి తీసుకోవచ్చు మనము. చూడండి, ఇక్కడ ఒక జత ఉన్నాయి కుర్దూళ్ళు ఇవి. అన్న ఏం రేట్ చెప్తారు నా కుర్లు?
అరవత్తైదు.
అరవై ఐదు అరవై ఐదు వేలు చెప్తున్నారు కుర్లు రెండు జత. జత అంటే అంతే ఉండదు రేట్లు, తర్వాత కొద్దిగా బేర్ మాడైతే తీసుకోవచ్చు మనము. ఇంకా ఉన్నాయి చూడొచ్చు. చింతామణి ఎద్దుల సంత సంత
లోగా చెప్తాను, ముప్పై లోగా చెప్తాను.
ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఆ పక్కుండే ఆవు, ఆవు కాదు ఎద్దు, ఇంకా పొల్లైతే లేదంట. అది ముప్పై ఐదు వేలు చెప్తున్నది. అక్కడ అడుగుతున్నారు రేట్లు, అంటే వ్యాపారాలు అడుగుతున్నారు. చూడండి, ఇక్కడ ఉన్నాయి ఇవి ఎద్దులు, చూడొచ్చు ఎద్దులు. ఏం చెప్తారనా? ಒಂದು ಒಂದು ಹದಿನೈದು ఒకటి పదహైదు చెప్తున్నారు, ఒక లక్ష పదహైదు వేలు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేర్ మారి తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఉన్నాయి, ఒక్క దగ్గర ఒక్కో రేట్లు అయితే ఉంటాయి. ఇప్పుడు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, చూడొచ్చు. ఇంకా వీడియో చూసారు కదా, వీడియో కానీ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా thank you for watching. జై హింద్.